సాయిరెడ్డి సార్ సహాయం చేస్తున్నారు, పెద్ద ఆయన, మంచిదే, తప్పే ఉంది దాంట్లో. ఆడపిల్లలు ఉన్నారు, ఇద్దరు ఆడపిల్లలు. పిలిచారు, వచ్చాను. పంతొమ్మిది దిగాను. ఇరవయో తారీఖు శాంతి నేను విశాఖపట్నంలో నాలుగు ఫ్లైట్లు మారొచ్చాను సార్, ప్లీజ్ రిమెంబర్, నాలుగు ఫ్లైట్లు మారొచ్చాను. నాలుగు ఫ్లైట్లు మారి డైరెక్ట్గా వైజాగ్ వెళ్ళాను. అప్పటికి శాంతి వైజాగ్లో ఉంది, అప్పటికి శాంతి వైజాగ్లోనే ఉంది ఈ డేట్కి. నాలుగు ఫ్లైట్లు మారి వస్తే పంతొమ్మిది సెప్టెంబర్ దిగితే ఇరవయో తారీఖు నేను శాంతి వెళ్ళి ఇట్లా విజయసాయి రెడ్డి గారు చెప్పారు, అంటే పెద్దలు మనకేదో గైడెన్స్ ఇచ్చారు, బిల్డర్ గారి దగ్గరికి వెళ్ళి ఒక కోటి రూపాయల బ్యాగ్ ఇస్తారు, మనం తెచ్చుకుందాము అని. అంటే ఆ villa two and half crores కదా, ఒక వన్ క్రోర్ వైట్, ఒక one and half crore one point six black. So మీకు కావాలంటే వన్ క్రోర్ ప్యాకెట్ కూడా చూపిస్తాను, ఆ డేట్ కూడా చూపిస్తాను నేను. నా ఆబ్జెక్టివ్ నా ఆబ్జెక్టివ్
చెప్పండి, చెప్పండి, మీ బాధ చెప్పండి, మీ కన్నీళ్ళు చెప్పండి,
ఆ సెప్టెంబర్ ట్వంటీలో ఆ మో నేను మోసిన కోటి రూపాయల బ్యాగ్ ఫోటో ఉంది, విత్ డేట్ ఉంది, విత్ విత్ డేట్ చూపించమంటే చూపిస్తాను నేను.
పెట్టండి. మీడియా ముందు
ఒక నిమిషం సార్, ఒక నిమిషం, తొందర పెట్టదండి,
ప్రశాంతంగానే చెప్పండి, కొంచెం పెద్ద చేసి చూపెట్టండి.
నేను లేచి చూడొచ్చా లేకపోతే కంఫర్టబుల్లా?
నిలబడండి.
సో ఇది వన్ క్రోర్ ప్యాకెట్, ఇది one crore bag with wheels, కోటి రూపాయల బ్యాగ్. మీకు డేట్స్ చూస్తానంటే let me let me open the dates date dates dates మీకు ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఇది డేట్ చూడండి, cash date September twenty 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 two, September twenty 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 two. నేను నా you can cross verify with my with my passport dates, immigration dates. Okay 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 sir, okay. So I don't want waste the time, I think you are all busy people. So ఇది జరిగింది సార్. సో ఇది జరిగింది, కోటి రూపాయలు ఇద్దరం తీసుకొచ్చాము. అది బ్లాక్ మరి ఏమో నాకు ఐడియా, నేను ఏది I'm not such a person first of all. నేనేమన్నాను, ఎందుకు మనకి ఇంత పెద్ద పెద్ద రిస్కులు, బతికేదో నీతికి బతుకుతాం, ఉప్పు ఉంటే ఊపిరి అమ్ముకొని ఉప్పు అయినా అమ్ముకొని బతకొచ్చు అని. సో మొత్తానికి అయితే కోటి రూపాయలు తీసుకొచ్చాము. ఆ నెక్స్ట్ డే మార్నింగే ట్వంటీ ఫస్ట్ మార్నింగ్ వైజాగ్ నుంచి నాకు హైదరాబాద్కి శాంతి టికెట్ ఫ్లైట్ బుక్ చేసింది. అక్కడ దిగు శంషాబాద్లో విజయసాయి రెడ్డి గారిది సార్ది శంషాబాద్ ఫామ్ హౌస్ ఉంది, అక్కడ ఇంటికి వెళ్ళింది. వెళ్ళాను, మధ్యాహ్నం ఫ్లైట్ దిగాను, మార్నింగ్ దిగాను, పదకొండు గంటలకు వెళ్ళాను. అక్కడ మేడం గారు, సునంద మేడం గారు ఉన్నారు. ఆమె ఒక బ్యాగ్ అక్కడ పెట్టారు. బ్యాగ్ అక్కడ పెట్టానమ్మా చూసుకో, ఒకసారి ఓపెన్ చేసి చూసుకున్నాను. అది అరవై లక్షలని నాకు శాంతి చెప్పింది. చూసుకున్నాను, అంటే కౌంట్ చేయలేను కదా అరవై లక్షలు, I cannot count.